కొద్దిగా బ్యానర్ దించరా తమ్ముడు. అలా అలా పెట్టు.
టైట్గా పట్టుకోమను.
ఉండాలి. ఓకే, ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులకు, అలాగే వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే మా ప్రియమైన జూనియర్ కాలేజ్ ముంచింగిపుట్టు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి, అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ మా ముంచింగిపుట్టు పోలీస్ శాఖ తరఫున, అలాగే అల్లూరి జిల్లా పోలీస్ తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.
దగ్గరికి వెళ్దాం, వినిపించదు సౌండ్.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఏజెన్సీలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా గంజాయి పండించడం, ఈ యొక్క గంజాయి అనేది మన దేశం మొత్తం అలా సర్క్యులేట్ అవ్వడం వల్ల చాలా మంది యువత ఈ యొక్క గంజాయికి బానిసై ఈ యొక్క గంజాయి మత్తులో ఎన్నో ఎన్నో నేరాలు చేస్తా ఉన్నారు.
లేట్
మీకు అందరికీ తెలుసు, రోజు పేపర్లు చూస్తూ ఉంటాం మనం, రోజు వాట్సాప్లో చూస్తే చూస్తూ ఉంటే, టీవీ న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటే, ఎక్కడ ఏ నేరం జరిగినా సరే దానికి కారణం గంజాయి. మీకు తెలిసే ఉంటది, రీసెంట్గా ఒంగోలులో ఒక ఇన్సిడెంట్ అయింది.
మీకు తెలిసే ఉంటది, రీసెంట్ గా ఒంగోలులో ఇన్సిడెంట్ అయింది. ఒక అమ్మాయిని రేప్ చేసి చ- చంపేశారనమాట. కారణం ఏంటంటే గంజాయి మత్తులో వాళ్ళు అలా ప్రవర్తించడం. దీనికి మనం చేయవలసిన క- మన మన విద్యార్థిని విద్యార్థులు, అలాగే మన స్టూడెంట్స్, ముఖ్యంగా మన అమ్మా నాన్నకి మనం చ- తెలియజేయాలి. ఎందుకంటే మన ముంచింగిపుట్టు మండలంలో మీకు తెలిసే ఉంటది, చాలా వరకు ఇంటీరియర్ ప్రాంత ఇంటీరియర్ ప్రాంతాల్లో గంజాయి అనేది పండించడం జరుగుతూ ఉంది. మనం మనం చెప్పాలి, ఇలా జరుగుతూ ఉంది, ఈ గంజాయి వల్ల ఇలా జరుగుతూ ఉంది, ఇన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయి, మనలాంటి మనలాంటి మన అక్క చెల్లెళ్ళు ఇలా ఈ నేరాలకి ఇదవడం వల్ల చాలా మంది చనిపోతూ ఉన్నారు, చాలా మంది ఆ- ఆ గంజాయి మత్తులో జైల్లో ఉంటా ఉన్నారు. అందుకని మన అమ్మా నాన్నలకు చెప్తా ఉండాలి, ఏజెన్సీలో ఎక్కడైనా గంజాయి పండించినట్లయితే అమ్మ ఎలా ఉంది, నాన్న ఎలా ఉంది, మనం పండించే గంజాయి వల్ల ఇంతమంది ఇలా జైలుకు వెళ్తున్నారు, ఇన్ని నేరాలు జరుగుతున్నాయి అనేసి ముఖ్యంగా మన విద్యార్థిని విద్యార్థులు మనల్కి తెలియజేయాలన్నమాట. అందుకే ముఖ్యంగా మన జూనియర్ కాలేజ్ పిల్లలు నేటి పౌరులే రేప నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. మీరే ఇంకా రేపటికి యువ- ఇది కాబట్టి మన దేశానికి ముఖ్య వెన్నుముక మన యువత కాబట్టి ముఖ్యంగా మీకు అన్నది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన మండల స్థాయి అధికారులు, తహసీల్దార్ కానీ, అలాగే మన ఏవో సారు, అగ్రికల్చర్ అగ్రికల్చర్ అలాగే మిగతా సార్లు అందరూ అటెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు కూడా మీకు స్పీచ్ ఇస్తూ ఉంటారు. మా ఉద్దేశాన్ని మీరందరూ గమనించాలి. మీ అమ్మా నాన్నలకి చెప్తా ఉండాలి. ఇంటీరియర్ లో ఎవరైతే మన గంజాయి పండిస్తూ ఉంటారో వాళ్ళకి చెప్తా ఉండాలి. అలాగే ముఖ్యంగా మనకు వచ్చే సమస్య ఏంటంటే, ఇంటీరియర్ లో మేము గంజాయి కొట్టడానికి వెళ్ళా, గంజాయి ముద్దాయిలు పట్టుకోవడానికి వెళ్ళా, ఈ గంజాయి లేకపోతే మేము ఎలా సార్ ఎలా జీవించేది అని ఒకే ఒక మాట అడుగుతా ఉన్నారు. ఒకటి మనల్ని గమనించాలి, మన ముంచింగిపుట్టు మండలంలో ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి. ఇరవై మూడు పంచాయతీల్లో ఒక ఐదారు పంచాయతీల్లో మనకి ఇంకా సామాన్లు ఇంకేవో ఏవో ఉంటాయి పంటలు, అవి మాత్రమే పండించుకొని మిగతా పద్దెనిమిది పంచాయతీల ప్రజలు జీవిస్తా ఉన్నారు. ఈ పద్దెనిమిది పంచాయతీ ప్రజలు జీవించాలేనిది జీవిస్తా జీవించగలిగేది గంజాయి లేకుండానే కదా. ఒక్క ఐదు పంచాయతీ ప్రజలు మాత్రమే ఇలా గంజాయితో ఆ ఇలా చేస్తా ఉన్నారనమాట. మనం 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 ఆలోచిస్తే ఈ గంజాయి అనేది పెద్ద విషయమేమి కాదు. చాలా వరకు ఇంటీరియర్ లో కూడా చాలా మంది మారారు. ఈ సంవత్సరం కూడా ఎవరు కూడా వేయకూడదు. ఎవరైనా వేసినట్లయితే మళ్ళీ ఎవరైనా మళ్ళీ గంజాయి పండించినట్లయితే మళ్ళీ దానికి తగ్గ చర్యలు అనేది తీసుకుంటా ఉంటాం. గంజాయి ఎవరు పండించినా సరే వాళ్ళని కూడా జైలుకి పంపుతాం. అలాగే గంజాయి అమ్మినా, కొన్నా, పండించినా, రవాణా చేసినా, గంజాయి అనేది ఎలా కలిగి ఉన్నా సరే, ఇంట్లో ఉన్నా సరే, ఇంట్లో మీరు గంజాయి పెట్టుకున్నా సరే అది నేరం. దానికి ఒక ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు మామూలుగా బెయిల్ రాకుండా ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఆ కేసు అనేది ప్రూవ్ అయితే పది సంవత్సరాలు పది నుంచి ఒక పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. మన మన ముంచింగిపుట్టు మండలం ఆ, తహసీల్దార్ గారు మాట్లాడతారు ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి.
ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. అంటే మనం మాదక ద్రవ్యాలు ఎక్కడైనా రవాణా అవుతున్నా, ఎవరైనా పండిస్తున్నా, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎవరైనా చేస్తున్నా అలాంటి వాటికి మనం వ్యతిరేకించాలి. ఇప్పుడే ఎస్ఐ గారు చెప్పారు, ఎక్కువగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎక్కువగా ఆకర్షితం అవుతున్నారు ఇలాంటి కార్యక్రమాలకి. ఎందుకంటే ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ప్రొఫెషనల్ కోర్స్ వరకు కూడా అనేక కాలేజీల్లో బీఈడి కాలేజీ లేదా ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ కాలేజీ. కారణం ఏంటంటే సంఘ విద్రోహక శక్తులు పౌరుల్ని పాడు చేస్తే అక్కడి నుంచి పౌరుల్ని వాళ్ళ యొక్క రేపటి పౌరులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ మీద ప్రభావితం చేసిందంటే సంఘం అంతా రాబోయే తరాలు కూడా మనకి నాశనం అవుతాయి అనేది ఒక ఉద్దేశంతో ఇలాంటి వాటికి ప్రోత్సహిస్తుంటారు కొంతమంది. ఏంటి, కొందరికి డబ్బులు ఆశ చూపిస్తారు, కొందరికి పదవుల ఆశలు చూపిస్తారు, కొందరికి ఏవో కాలేజీల్లో సీట్లు, లేకపోతే వారికి ఏది అవసరమైతే అవి ఆశ చూపించి ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయాలని ప్రోత్సాహించు. అదేవిధంగా డిగ్రీ లేదా అదర్ ప్రొఫెషనల్ కోర్సులకు మీరు వెళ్తుంటారు, డాక్టర్ కానీ ఇంజనీర్ గా కానీ లేదా కూడా అక్కడ వరకు ర్యాలీగా వెళ్ళి దీని యొక్క ప్రాముఖ్యత ఎటు గంజాయి కానీ లేదా మనకి డ్రగ్స్ కానీ మద్యాన్ని కానీ లేదా జూదం ఆడుతున్నా ఇలాంటివి ఎక్కడ మనకి జరుగుతున్నా సరే అవి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు. అలాంటివి చేసినట్టయితే మనకి వెంటనే మనం శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఎవరు మనకి ఎవరో తీసుకొచ్చారండి నేను అది పట్టుకున్నాను అనేసి అనడానికి లేదు. అక్కడ ఎవరు ఎవరైతే రవాణా చేస్తున్నారో వాళ్ళ మీదకి ఖచ్చితంగా కేసులు అవుతాయి. ఈరోజు మా ఆఫీస్ చుట్టూ చాలా మంది తిరుగుతుంటారు. ఆ జీపు కూడా నడుపుతున్న వాళ్ళు కూడా నేను చెప్తున్నాను, చాలా మంది జీపులో ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళు ఏదో బ్యాగులు పట్టుకుని పెట్టేస్తుంటారు. ఆ జీపు ఎక్కడి నుంచి పాడేరు నుంచి ముంచంగిపుట్టు వచ్చాం, ముంచంగిపుట్టు నుంచి పాడేరు వెళ్తున్నప్పుడు ఈ మధ్యలో ఎక్కడో దొరికిందంటే ఆ జీపు డ్రైవర్ కి ఆ జీపును కూడా మనం సీజ్ చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళు మన ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటారు, రిలీజ్ చేయండి రిలీజ్ చేయండి. అలాంటి వాటికి రిలీజ్ చేయడం మేము ప్రోత్సహించాం. వాళ్ళ దగ్గర మనకి మనకి ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్న మన స్టూడెంట్స్ అందరికీ కూడా, స్టూడెంట్స్ అందరూ ఇంటర్మీడియట్ అదేవిధంగా హై స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొన్నారో వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
మనము చేస్తూ చాలా గంజా చేస్తే మనము చెడిపోతాం. మనము ఎలా చెడిపోతాం మనకి తెలియదు, కానీ మనము చాలా చెడిపోతుంటాము. మనం దేశం కూడా మనము నష్టం అవుతుంటది. మనం దేశం కూడా మంచిగా చూసుకోవాలంటే మనం గంజాయి మత్తు కానీ మోసం చేయకూడదు. ఇప్పుడు మీకు తెలుసు.
ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ ముంచింగిపుట్టు మండల హెడ్ క్వార్టర్లో స్థానిక యువత అలాగే విద్యార్థిని విద్యార్థులతో అలాగే మండల స్థాయి నాయకులతో ఈ యొక్క ర్యాలీ అనేది ముంచింగిపుట్టు మండల హెడ్ క్వార్టర్ నుంచి నాలుగు రోడ్ల జంక్షన్ నుంచి తహసీల్దార్ ఆఫీస్ వరకు ఈ యొక్క ర్యాలీ గంజాయికి వ్యతిరేకంగా ర్యాలీ చేయడం జరిగింది. అలాగే స్థానిక విద్యార్థులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గంజాయి నిర్మూలన కొరకు ఇంటీరియర్ ప్రాంతాలలో గంజాయి పండించవద్దని, అలాగే గంజాయి మత్తును విడనాడాలని ఈ యొక్క యువతకి తెలియజేయడం జరిగింది. గంజాయి వల్ల ఎన్నో నేరాలు జరుగుతూ ఉన్నాయి, గంజాయి వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయని మన యువతకి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ముంచింగిపుట్టు గ్రామ ఇంటీరియర్ ప్రాంతాల్లో గంజాయి పండించవద్దని అలా స్టూడెంట్స్కి వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేయాలని ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఈ యొక్క ర్యాలీకి విచ్చేసినటువంటి మండల స్థాయి నాయకులకి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం.
సందర్భంగా మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గంజాయి వ్యతిరేకంగా ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడైనా గ్రామాల్లో గంజాయి పండించినా, గంజాయి పండిస్తున్నట్టు మనకు సమాచారం తెలిసిన మనకు వెంటనే ఇప్పుడు phone number, control room phone number కూడా ఇవ్వడం జరిగింది. అలాగే యువతకి కాలేజీ, ముఖ్యంగా కాలేజీ పిల్లలకి ఎక్కువగా అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి అందరికీ కూడా మనం ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. గంజాయి పండించకూడదు, అది గంజాయి సేవించడం కూడా అది చట్ట వ్యతిరేక కార్యక్రమం, అలాంటివి చేసినట్లయితే కేసుల్లో ఇరుక్కుంటారు అని మనం అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.